హాయ్ రైతులందరికీ నమస్కారము. మనం ఇప్పుడు ఈరోజు రాతన విలేజ్, పత్తికొండ తాలూకా, కర్నూలు జిల్లాలో ఉన్నాము. ఇక్కడ మనకి కోటేశ్వరరావు గారు ఉన్నారు. అయితే మనకి తోట మొత్తం పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. అయితే దాని తర్వాత ఎలాగ రికవర్ అయింది, ఏం చేశారు, ఒకసారి సార్ మాటలో మనం తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే సార్.
మీరు చిల్లి ఎన్ని ఎకరాలు వేశారు?
2.25 ఎకరా.
2.5 ఎకరా. అంటే మీకు ప్రాబ్లం ఏమొచ్చింది అసలుకి?
ప్రాబ్లం అంటే జూన్ నెలలో, జూలై నెలలో ఆ గాలికి మొత్తం అసలు పీకేసేటట్టు మొత్తం ఆకంతా రాలిపోయింది.
రాలిపోయింది.
ఆర్మీ వాళ్ళంతా పీకేసి మళ్ళీ నాటమన్నారు.
ఎందుకు పోయింది కాబట్టి?
అదే డ్యామేజ్ అయింది కాబట్టి.
ఓకే.
తర్వాత మీకు కాల్ చేశాను. మీకు కాల్ చేసిన తర్వాత కెప్టెన్ న్యూట్రీ కాంబో ఒకసారి కొట్టమన్నారు. కొట్టాను. కొట్టిన 10 రోజుల్లోనే తోట ఇలా ఉందండి ఇప్పుడు.
మారిపోయింది మొత్తం.
మారిపోయింది.
ఓకే.
ఆ తర్వాత మళ్ళీ ఇది సిలిక్జాలు న్యూట్రీ కాంబో కవాచ్ ప్రో కొట్టిన 3 రోజులు అయింది ఇప్పుడు కొట్టి. ఇట్లా ఉంది తోట ఇప్పుడు.
ఓకే.
డ్రిప్లో జియాక్జిలు 3.15 న్యూట్రీ కాంబో.
ఓకే. డ్రిప్లో ఏమి ఇచ్చారు? జియాక్జిల్.
జియాక్జిలు.
సో జియాక్జిల్ ఎలా ఉంది సార్ వర్క్?
ఇప్పుడు ఇడిసి 2 రోజులు అయింది, అప్పుడే రిజల్ట్ వేరే ఉంది సార్. ఇప్పుడు ఇది వచ్చేసి ఇది కొట్టిన తర్వాత ఒత్తిడిని తగ్గించిద్ది. ముందు నీకు తోటలో ఏదైనా డిసీజ్ ఉన్నా కానీ ఒత్తిడిని తగ్గించి ఎంత ఎండ ఉన్నా కానీ బాగా చెట్టు ఆరోగ్యంగా ఉంటుంది.
ఓకే. అంటే ఇప్పుడు నేను ఇది పత్తిలో వాడిచేవాడిని ఎక్కువగా క్యాప్టెన్ న్యూట్రికంబో. అంటే రైతులకి మీరు ఏం చెప్తారు? అంటే ఇది కొట్టిన తర్వాత మీకు డిసీజ్లు ఏమైనా కనపడ్డాయా లేకపోతే ఏంది?
కింద ముడత, పై ముడత, తెల్లదోమ, పేనుబంక ఏదైనా కానీ అసలు నీట్గా ఉంది ఆకు. ఇది కొట్టిన తర్వాత ఈ రెండు ఆకు చాలా నీట్గా సైడ్ బ్రాంచెస్ కానీ బాగా వచ్చింది తోట.
బాగుంది. అంటే మనకి పత్తిలోనే కాదు, మనకి మిర్చిలో కూడా వాడుకోవచ్చు.
మిర్చిలో కూడా వాడుకోవచ్చు.
అంటే ఇది ఏ స్టేజ్లో వేసుకుంటే బాగుంటుంది ఇంకా సైడ్ బ్రాంచెస్ అంటే?
సైడ్ బ్రాంచెస్ అంటే నాటిన 30 డేస్కి వేసుకుంటే మొత్తం సైడ్ బ్రాంచెస్ కానీ అన్నీ బాగా వస్తాయని దీని మీద చెప్తున్నా.
ఓకే. అంటే పై ముడత కింద ముడత అంతా పోయి
అన్నీ అంతా పోయి బాగా సైడ్ బ్రాంచెస్ తోట తొందరగా రెడీ అవుతుంది మనకి.
తొందరగా రెడీ అవుద్ది. అంటే పీకేయాల్సిన తోట కూడా నీట్గా వచ్చింది.
వచ్చింది. ఇది మాత్రం వాస్తవం.
ఇది మాత్రం వాస్తవం. రైతులకి ఏం చెప్తారు?
ఈ తోట ప్రతి ఒక్కళ్ళు వాడుకోవచ్చు. మిర్చికి కూడా వాడుకోవచ్చు. పత్తికి ఎక్సలెంట్గా ఉంది. మిర్చికి కూడా బాగుంది.
ఓకే. సో రైతు మాటలు మీరు విన్నారు కండి. సో మనకి ఐదో స్ప్రేలో కనుక ఇది చేసుకున్నట్టు చిల్లీలో మనకి ఏదైతే డిసీజులు ఉన్నాయో మొత్తం పోయి సైడ్ బ్రాంచెస్ అధికంగా వస్తుంది అనమాట. అలానే డ్రిప్లో వచ్చేసి జియాక్జిల్, ఆల్రెడీ మీకు ఫ్లడ్ ఇరిగేషన్ అయితే గ్రానిల్స్ ఉంటుంది. సో మనకి డ్రిప్ ఇరిగేషన్కి అయితే జియాక్జిల్ అనమాట. సో జియాక్జిల్ వల్ల ఏంటంటే నేలని గుల్లపరిస్థితి, ఇందులో కర్బన శాతం అత్యధికంగా ఉంటుంది అనమాట. సో దానివల్ల ఎందుకంటే ఇక్కడ మీరు నేల కూడా చూడొచ్చు, ఈ నేల మొత్తం కూడా రాతి నేల అనమాట. అన్ని రాళ్ళే. ఇదే నేల అండి ఇది
ఎర్రనేల రాళ్ళు ఉంటాయి.
మొత్తం.
రాతి భూమి.
రాతి భూమి. అంటే ఈ హీట్ కూడా ఎక్కువ ఉంటుందా?
హీట్ ఎక్కువ ఉంటుంది.
అంటే కింద వేరు వ్యవస్థ ఏమైనా వెళ్తుందా?
కిందకి వెళ్ళదు అసలు వేరే వ్యవస్థ. పైన అక్కడక్కడే చుట్టుకుంటా ఉంటుంది అది. లోతుకి వెళ్ళదు.
లోతుకి వెళ్ళదు. సో రైతు మాటలు మీరు విన్నారు కంటే రాతి నేలలో కూడా మీరు ఈ జియాక్సిల్ అదేవిధంగా ప్రాఫిట్ ఇలాంటివి కనుక మీరు ఇచ్చుకున్నట్టయితే కింద వేరు వ్యవస్థ బలంగా తయారైద్ది, భూమిలో కర్బన శాతం పెరిగిద్ది అనమాట. సో జియాక్సిల్ పనితీరు అనమాట. సో దాంతోపాటు వచ్చేసి 555 అనమాట. సో ఇది పైన స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, అదేవిధంగా సాయిల్లో డ్రిప్లో అయితే ఇచ్చుకోవచ్చు, డ్రిప్లో ఇచ్చుకోవచ్చు, పైన స్ప్రేయింగ్ ఇచ్చుకోవచ్చు. ఒక ఎకరానికి 330 ml ఇచ్చుకోవచ్చు. సో దీనివల్ల చూసుకున్నట్టయితే మనకి 555 ఉంటుంది, దాంతోపాటు ట్రేస్ ఎలిమెంట్ ఉంటుంది, ఎమినో యాసిడ్స్ ఉంటుంది, విటమిన్స్ ఉంటుంది, ఆర్థోసిలిసిక్ యాసిడ్ అనమాట. సో అన్నీ ఉంటాయి కాబట్టి మొక్కలో ఒత్తిడి తగ్గిస్తుంది. సో దాంతోపాటు విటమిన్స్ లోపాలు మొత్తం పోతుంది, దాంతోపాటు ట్రేస్ ఎలిమెంట్స్ ఉంటాయి. అదేవిధంగా మన డ్రిప్లో NPK కూడా ఉందన్నమాట ఇది. సో ఇది కూడా అద్భుతంగా ఉంటుంది. దాంతోపాటు వచ్చేసి సిలిక్సాలు ఆల్రెడీ నేను పత్తిలో వాడిచ్చాను, ఇప్పుడు చిల్లీలో కూడా వాడిచ్చాను. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేయండి. Thank you, ధన్యవాదములు.